ఒక డిబేట్లో తెలుగుదేశం ప్రతినిధి పట్టాభి గారు, ఏబిఎన్లోని వెంకటకృష్ణ గారు మాట్లాడుకుంటూ వారి మాటల విన్నాను చూస్తే చాలా ముచ్చటేస్తుంది, దానికి మించి చిరాకేస్తుంది. పట్టాభి గారు రాజకీయ నాయకుడు, అవతల వ్యతిరేకపక్ష నాయకుడు కాబట్టి ఆయన ఏమన్నా చెప్పచ్చు, ఎన్నైనా అనొచ్చు, దాన్ని మనం తీసుకుంటాం. ఎందుకంటే అవతల వైపు మన తప్పు ఉంటే దాన్ని సరిదిద్దుకునేదానికి కూడా ముందుకు వస్తాం. మరి ఈ వెంకటకృష్ణ ఎవరండి? అతను ఒక విలేకరి, అంటే న్యూట్రల్గా ఉండాల్సిన వాడు కదా. అతనేంటి నేర సామ్రాజ్య సృష్టికర్త అని చెప్పేసి జగన్ గారిని ఫిక్స్ చేస్తున్నాడు. అసలు ఏదైనా ఆరోపణని నాయకులు చేస్తే దానికి సంబంధించి న్యూట్రల్ చర్చ చేయాల్సినటువంటి ఒక విలేకరి ఆయనే ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే ఇక జర్నలిజానికి అర్థమేముంది? రాజకీయానికి జర్నలిజానికి ఇంత దరిద్రపు సంబంధాలు అంటగట్టే వెంకటకృష్ణ గారి వారిని ఏమనాలి?